ఉన్నవ లక్ష్మీనారాయణ, ఉన్నవ లక్ష్మీ బాయమ్మ దంపతులు గుంటూరు బ్రాడీపేటలోని నూట రెండేళ్ల క్రితం స్థాపించిన శారదా నికేతన్ విద్యా సంస్థ దినదిన ప్రవర్ధనమని వెలుగొందుతుందని జనచైతన్య వేదిక వ్యవస్థాపకులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి తెలిపారు. స్వతంత్రం రాకముందే మహిళల విద్యాభివృద్ధి కోసం, ఉపాధి కోసం శారదా నికేతనం విద్యా సంస్థ పనిచేసిందని గుర్తు చేశారు. శుక్రవారం నూట రెండవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా శారదా నికేతన్ విద్యా సంస్థ కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా విద్యను అందిస్తుందని వివరించారు. ఈ విద్యా సంస్థ అభివృద్ధికి దాతలు ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో Sharada Niketan principal doctor P Kotiratnam, మాజీ ప్రిన్సిపల్ రంగనాయకి, ఏఓటి శ్రీనివాసరావు, పూర్వ ఏఓజీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చారిత్రాత్మక విద్యా సంస్థ శారదానికేతన్. స్వాతంత్ర సమరయోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో మహిళలు చదువుకోవాలి, బాలికలకు విద్య అందించాలి, వారికి హాస్టల్ వసతితో కూడిన ఒక విద్యాలయం ఉండాలని చెప్పిన కోరికతో శారదానికేతన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభించారు. ఈ సంస్థ పది మందితో ప్రారంభమైన ఈ సంస్థ ఈరోజు దాదాపు నాలుగు వందల మంది విద్యార్థులతో విరాజిల్లుతూ ఉంది. మహాత్మా గాంధీజీ శారదానికేతన్కి వచ్చి రెండు రోజులు గడిపిన సందర్భం. శారదానికేతన్ వార్షికోత్సవ సభలకి వివి గిరి లాంటి వారు, సి రాజగోపాలాచార్య లాంటి వారు మహనీయులు హాజరైన పరిస్థితి. ఈరోజు మనం నూట రెండవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శారదానికేతన్ అభివృద్ధి చేసిన ప్రిన్సిపాల్స్, వార్డెన్స్, ఇక్కడ పనిచేస్తున్న ఇతర సిబ్బంది కూడా ఈరోజు ఈ సమావేశానికి హాజరయ్యారు. శారదానికేతన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ శారదానికేతన్కి ఎక్కువ మంది బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, ముస్లిమ్స్, అతి వెనకబడిన వాళ్ళు, అతి పేదలు హాజరవుతున్న పరిస్థితి. వారిని అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలంటే శారదానికేతన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ శారదా నికేతన్ స్థాపించి నూట రెండు సంవత్సరాలైన సందర్భంగా ఆనాడు స్వతంత్ర సంగ్రామంలో గుంటూరు పట్టణం తరపున ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు, లక్ష్మీనారాయణ గారు ఎంతో వారి జీవితాన్ని త్యాగం చేసి అనాథలని అక్కువ చేసుకొని మహిళలు చదువుకుంటేనే వారి యొక్క వృద్ధి నెలకొల్తుందనే ఉద్దేశంతో ఆనాడు ఉన్న సంఘ దురాచారాలను ఎదిరించి వితంతువులను అక్కువ చేసుకొని వారికి విద్య నేర్పించి ఉపాధి అవకాశాలు కలగజేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించి నిర్విరామంగా ఇప్పటికి నూట రెండు సంవత్సరాలైంది.
వారి యొక్క ఆశయాల్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ దినదిన ప్రవర్ధనం కలిగి ఈరోజు కార్పొరేట్ స్థాయిలో ఉన్న స్కూళ్ళకి కన్నా కూడా భిన్నంగా ఇక్కడ విద్యను అభ్యసించడమే కాకుండా సంస్కృతి సంప్రదాయాలకి నిలయముగా ఇక్కడ తెలుగు సంస్కృతం భాషని పరిరక్షించడం జరుగుతుందని.
శ్రీ శారదానికేతనాన్ని ఉన్నవ దంపతులు స్థాపించారు. ఆ వివరాలన్నీ ప్రస్తుతం ఈవోలు చెప్పారు. తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఇక్కడ చదివినటువంటి శకుంతలాదేవి కుమారుడు త్రిపురనేని సాయిచంద్ గారు, వారిద్దరూ సంయుక్తంగా కలిసి మాకు ఒక ఆరు గదుల పెద్ద భవనాన్ని మేము కోరిన వెంటనే ఇచ్చి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు. ఆనాడు తల్లిదండ్రులే ఇంటికి తీసుకువెళ్ళని పిల్లల్ని లక్ష్మీబాయమ్మ గారు మరి సంఘాన్ని పక్కన పెట్టి ఈ మూఢాచారాలని అణగద్రొక్కి ఒక బాల వితంతువుని మూఢమి మేము ఇంటికి తీసుకెళ్ళమని తల్లిదండ్రులు నిరాకరిస్తే శారదానికేతనం ఉన్నది దేనికి అని ఆ పిల్లని తీసుకొని వచ్చి ఇక్కడ సంరక్షించి విద్యాబుద్ధులు నేర్పారు. వారు కుల మత అతీతంగా ఈ సంస్థని స్థాపించి ఎందరినో తీర్చిదిద్దారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తెలుగు పండిట్స్ ఉన్నా వాళ్ళలో ఎక్కువ శాతం శ్రీ శారదానికేతనం విద్యార్థినులు అవ్వటం ఒక విశేషమైన అంశమైతే, ఇక్కడే చదివినటువంటి ఆమె సత్యవతి అనే ఆవిడ లక్ష్మీబాయమ్మగా పేరు మార్చుకుని సంగం లక్ష్మీబాయమ్మ అని భాగ్యనగరంలో ఒక పెద్ద విద్యా సంస్థ కూడా వెలిసింది. అటువంటి ఎందరో మహనీయులకి ఆశ్రయమై వాళ్ళని బాగా ప్రకాశింపచేసిన ఈ విద్యా సంస్థ నూట రెండవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఇంకా ఇది మళ్ళీ బాల్యావస్థ నుండి త్వర త్వరగా యవనావస్థకు వచ్చి పదహారణాల పడుచు పిల్లలాగా చక్కగా ప్రకాశించాలని దాతలందరూ సౌజన్యంతో ముందుకు వచ్చి ఇంకా దీనికి కావలసినటువంటి అవసరాలని నెరవేరుస్తారని మీ ద్వారా మేమందరం విన్నపం చేసుకుంటున్నాం.